మనము మాట ఇస్తాం కానీ తప్పిపోతాం, అంత నమ్మదగిన వాళ్ళం కాదు. దేవుడండి నరుడు కాదు మనలాగా, అద్వితీయ సత్యదేవుడు. ఆయన అవునంటే ఇంకా ఆ మాటలో ఒక్క పొల్లు కూడా ఇంకా తప్పిపోదండి. ఆయన ప్రవచనాల్లో ఒక్క పొల్లు తప్పిపోదు, ఆయన ప్రమాణాల్లో ఒక పొల్లు తప్పిపోదు, ఆయన వాగ్దానాల్లో ఒక్క పొల్లు తప్పిపోదు. ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాట కూడా అక్షరాల నెరవేరుస్తాడండి. నమ్మదగిన వాడు ఆయన. పేతురు గారు అన్నారు, ప్రభువా నేను నీ కోసం చనిపోయే వరకు నమ్మకంగా ఉంటానన్నాడు. యేసుప్రభువారు అన్నారు, నువ్వేమా మాట మీద నిలబడు, కోడి కూసే లోపులోనే ముమ్మారు నన్ను ఎరగనని బొంకేస్తావన్నారండి. మనము కొత్త సంవత్సరం అడుగుపెట్టినప్పుడు ఎన్ని మాటలు ఇచ్చేస్తామో ప్రభువుకి, నెల అవ్వకుండానే మళ్ళీ తప్పిపోతాం. మనము డంబంగా చెప్పుకోకూడదు, మనం తగ్గించుకుని రోజు ప్రార్థన చేసుకుంటే నమ్మదగిన వారంగా మనము ఉండగలుగుతాం.